నమస్తే, welcome to R P seven T V news. ఈరోజు భైంసా పట్టణంలోని ప్రీ కాలనీ పాఠశాల బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరిగిందని, ఇంగ్లీష్ మీడియంలో నాణ్యమైన విద్య బోధన, పౌష్టికాహారంతో మధ్యాహ్న భోజనం, సువిశాలమైన ఆట స్థలాలు, పాఠశాలలోనే గ్రంథాలయాలు, ప్రాజెక్టర్ల ద్వారా విద్యా బోధన, ఉచితంగా స్కూల్ యూనిఫామ్ వంటివి అందించడం జరుగుతుందని తెలిపారు.
స్కూల్ డ్రెస్సెస్, తర్వాత పాఠ్య పుస్తకాలు డిస్ట్రిబ్యూషన్లో
విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించి తమ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కోరారు.
ఇక్కడ నేను రావడం జరిగింది.
ఈ కార్యక్రమంలో స్థానిక జెడ్పీటీసీ, ఎంపీపీ, కౌన్సిలర్లు, పట్టణ అధ్యక్షులు, బీజేపీ నాయకులు మరియు విద్యాధికారులు, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు తదితరులు ఉన్నారు.
వాస్తవంగా మీ ఏదైతే ప్రధాన ఉపాధ్యాయ శ్రీనివాస్ సార్ ఉన్నారు, టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ తర్వాత ఈ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చేసి వన్ ఎయిటీ సెవెన్ స్ట్రెంత్ చేసిన గొప్పతనం అంటే I'm really appreciate. ఎందుకంటే ఇటువంటి టీచర్లు చాలా తక్కువగా మనకు కనబడతారు. మనం మాతృదేవో భవ అంటాం, గురుదేవో భవ అంటాం. అంటే ఇటువంటి గురువులు ఉంటే మన పిల్లగాళ్ళ భవిష్యత్తు కూడా బాగవుతుంది, పిల్లగాళ్ళు మంచి స్థితి మీద పోతారు. నేను ఒకటే స్థానిక శాసనసభ్యులు అయిన తర్వాత నా కోరిక ఒకటే ఉంది, నేను ఈరోజు ఈ స్టేజ్ మీద కూర్చున్నంటే ఓన్లీ సరస్వతి మాత ఆశీర్వాదం ఎడ్యుకేషన్ గురించి. నేను ఇలా డిగ్రీ పాస్ అయ్యాను. డిగ్రీ పాస్ అయిన తర్వాత జాబ్ వచ్చిన తర్వాత కూడా బిజినెస్లో పడ్డాను. కానీ education is the most important to the students అని నేను కూడా చెప్పగలుగుతున్నాను. ఇలా పేరెంట్లు వచ్చి మా పిల్లగాళ్ళకు అడ్మిషన్ తీసుకోండి సార్ అనేది స్కూల్ అంటే నేను మా నియోజకవర్గంలో అనుకుంటా ఈ పిప్రి స్కూలే. ఎందుకంటే పేరెంట్ వస్తారు ప్రతి జాగాల టీచర్స్ కానీ అక్కడ ఉన్న స్థానిక లీడర్లు కానీ ఇంటింటికి తిరుగుతారు, పిల్లగాళ్ళకు అడ్మిషన్ తీసుకోమంటున్నారు. కానీ ఇక్కడ పేరెంట్సే వచ్చి సొంతంగా ఇక్కడ ఉన్న పిల్లగాళ్ళకు మన ఇక్కడ అడ్మిషన్ తీసుకుంటే ఈ గొప్పతనం అంటే మీకు ఉన్న ఇక్కడ స్థానిక టీచర్లు, అదే ప్రధాన ఉపాధ్యాయులు అనుకోండి, టీచర్స్ అనుకోండి, వాళ్ళ అద్దది అనుకోండి. ఈరోజు చూస్తే రెండే ఇక్కడ మన టీచర్లు ఉన్నారు, టీచర్ల కొరత బాగుంది, బిల్డింగ్ కూడా ఇంతకుముందు లేకుండా, కానీ పాత గవర్నమెంట్లో ఏదైతే బిల్డింగ్ శాంక్షన్ చేసిన తర్వాత కంప్లీట్ అయింది. ఇంకా మనకు కొరత కావాలా, ఇంకా బిల్డింగ్ కావాలా, పైన కూడా బిల్డింగ్ కావాలా. ఖచ్చితంగా ఎటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చే టీచర్లు ఇప్పుడు ఉన్నారు, ఎంఈఓ గారు ఉన్నారు, పిఆర్టీ అధ్యక్షులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఒక ఉపాధ్యాయ బృందాలే. వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చి పిల్లగాళ్ళ భవితం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు seventy to eighty percent people మా దగ్గర పూర్ ఫ్యామిలీస్ తిరుగుతున్నారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ కంపల్సరీ కావాలా. ఈరోజు చూస్తే మన ఎస్టీ, ఎస్సీ, ట్రైబల్స్ ట్రైబల్స్ ఏరియాలో పోతే స్కూల్లో పిల్లగాళ్ళకి చదువు పెట్టకుండా మన చేనులో పని చేపిస్తున్నారు. అటువంటి కాక స్కూల్ అంటే ఈ స్కూల్లో స్టడీ ఎడ్యుకేషన్ ఇంత ఇంపార్టెంట్ అని పెట్టుకొని ఎడ్యుకేషన్ ఇస్తే మన దేశ భవిష్యత్తు బాగా అవుతుంది. కాబోయే పది ప- పన్నెండు ఇరవై.